రీసెంట్ గా ఖతర్కు సంబంధించినటువంటి యువరాజు షేక్ తమీమ్ గారు ఒక కొత్త చట్టాన్ని అయితే రూపొందించారు. ఈ చట్టం వచ్చేసి రూల్ నెంబర్ 11 2025. ఈ రూల్ ప్రకారం ఇక మీదట ఎవరైనా సరే ఖతర్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే కన్నా టూరిస్ట్ అయినా ఎవరైనా సరే, మంది టిక్ టాక్ కోసమనో, ఫేస్బుక్ కోసమనో, లేదంటే కన్నా యూట్యూబ్ ఛానల్స్ కోసం అని చెప్పేసి వీడియోస్ అయితే తీసి అదే విధంగా అప్లోడ్ అయితే చేస్తూ ఉంటారు కదా. ఇక మీదట కన్నా మీరు కన్నా అలా చేసినట్లయితే కన్నా ఏకంగా 23 లక్షల రూపాయలు ఫైన్ అయితే వేస్తారట. అదే మనం ఖతర్ కరెన్సీలో కన్నా చూసుకున్నట్లయితే కన్నా 1,00,000 రియాలు, 1,00,000 రియాలతో పాటు సంవత్సరం నుంచి జైలు శిక్ష, at the same time 2 years కూడా వేసేటటువంటి ఆస్కారం ఉందని చెప్పేసి వీళ్ళు చాలా స్ట్రిక్ట్ గా అయితే చెబుతున్నారు. మరి వీడియో అప్లోడ్ చేసినంత మాత్రాన అంతంత ఫైన్స్ ఎందుకంటే కనుక మన వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళని చూసినట్లయితే కనుక కొంతమంది షార్ట్స్ వేసుకొని ఉంటారు, కొంతమంది చెస్ట్ అయితే కనిపిస్తూ ఉంటాయి కదా. కొంతమందికి వీడియోలో కనిపించడం అయితే ఇష్టం అయితే ఉండదు. అటువంటి సమయంలో మీరు ఈ విధంగా సెల్ఫీ వీడియో తీసుకునేటటువంటి సమయంలో వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ కానీ కనపడుతూ ఉన్నప్పుడు వాళ్ళు కాస్త డిస్టర్బ్ గా ఫీల్ అవుతారు కదా. కాబట్టి వాళ్ళ ప్రైవసీని డిస్టర్బ్ చేసినట్లుగా అవుతుంది. కాబట్టి ఈ విధంగా కొత్త రూల్ని అయితే తీసుకుని అయితే